ఈరోజు టీపీసీసీ సభ్యులు రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraj నివాసంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు అన్ని పార్టీలకు అతీతంగా అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు, అభిమానులు వచ్చి మర్యాదపూర్వకంగా ఆయనను కలిసి శాలువా పూలమాలలతో సన్మానించారు. ఈ సందర్భంగా గత కొన్నేళ్లుగా బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని తన భుజస్కంధాలపై వేసుకుని కాపాడుకుంటూ వస్తున్న కాసుల బాలరాజ్ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన కష్టాన్ని గుర్తించి ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నిక చేసినందుకు నియోజకవర్గంలోని కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తూ కాసుల బాలరాజ్ గారికి శుభాకాంక్షలు తెలియజేశారు.